నమస్తే అండి, this is Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. పంచలోహంలో మరొక బ్యూటిఫుల్ ఓన్ హ్యాండ్మేడ్ డిజైన్ అండి. ఇది మనం ఓన్గా తయారు చేయించిన డిజైన్ అనమాట. సో డాలర్ వచ్చేసి పంచలోహంలో బ్యూటిఫుల్ ఫ్లవర్ డాలర్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనము టూ లైన్స్ బ్లాక్ బీడ్స్ తీసుకొని మిడిల్లో మనకి ఇట్లా పంచలోహం చంద్రహారం అయితే యాడ్ చేయించాము. లెంత్ వచ్చినట్లయితే మనకి ట్వంటీ ఇంచెస్ వరకు వస్తుంది. Quality superb and classy look ఉంటుందండి. న్యూ డిజైన్ అండ్ మన ఓన్ హ్యాండ్మేడ్ డిజైన్ అనమాట. నచ్చినట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మనకి స్టోర్ కూడా అవైలబుల్ ఉంది. గుంటూరు జేకేసీ కాలేజీ పక్కన మనకి సాంప్రదాయ హోటల్ ఆపోజిట్ రోడ్ వస్తుంది. జిరాక్స్ షాపుల తర్వాత మన షాప్ అయితే లొకేట్ అయ్యి ఉంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు టైమింగ్స్ ఉంటాయండి. స్టోర్లో కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. లేదు అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి seven fifty rupees free shipping అండి. నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మన వీడియోస్ని డైలీ ఫాలో అవుతుండండి. ఇటువంటి ఓన్ హ్యాండ్మేడ్ డిజైన్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. Thank you.